అందరికీ నమస్కారం. సాంస్కృతిక కల్పవల్లి వేదం అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. వందే వేదమాతరం. వేదనాద విభాసురమైన ఒక జీవన స్రవంతి మన భారత భూమిపై ఏర్పడడానికి మూలమైన మహర్షుల తపశ్శక్తి మహత్తరమైంది. మానవతా పరిపూర్ణతకు గమ్యమైన వేద మార్గానికి కాలదోషం అనేది లేదు. వేదాలలోని ఉపాఖ్యానాలు మనలోని అంతఃశత్రువులను అణచివేసి ఉన్నత ఆదర్శాలను నిరూపిస్తాయి. ఇవి ధార్మిక జీవనానికి ప్రాణం పోస్తాయి. సమాజంలోని మానవత్వాన్ని ఆచరణపూర్వకంగా విశ్లేషిస్తాయి. ఆర్షధర్మానికి వేదాలే ఆధారం. సత్యము, సమున్నతము, సమగ్రము అయిన సనాతన ధర్మస్వరూపమే వేదం. వేదాలలోని దార్శనిక దృష్టి మహోన్నతమైంది. భారతీయ సంస్కృతి ఔన్నత్యానికి వేదం మణిదర్పణం లాంటిది. వేదం కర్మ, భక్తి, జ్ఞాన మార్గాల మధ్య చక్కని సమన్వయాన్ని ఏర్పరుస్తుంది. పునర్జన్మ పట్ల సంపూర్ణ విశ్వాసాన్ని పెంపొందిస్తుంది. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అనే చతుర్విధ పురుషార్థాల పట్ల పరిపూర్ణమైన అవగాహన కల్పిస్తుంది. జీవన అంతిమ లక్ష్యాన్ని నిర్దేశిస్తూ ఆ లక్ష్య సాధనకు చక్కని మార్గాన్ని చూపిస్తున్న సాంస్కృతిక కల్పవల్లి వేదం. ధన్యవాదాలు.